గోవిందాయని పిలువగానే గోకులమంతా మరచెదవంట. గోవిందాయని పిలువగానే గోకులమంతా మరచెదవంట. మానవ కోటికి మనుగడ కోసము గోవిందునిగా నిలిచితివంట. మానవ కోటికి మనుగడ కోసము గోవిందునిగా నిలిచితివంట. గోవింద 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 గోవింద. ఎన్ని మారులు తలచిన గాని తనివి తీరని నామమది గోవింద. ఎన్ని మారులు తలచిన గాని తనివి తీరని నామమది గోవింద. భక్తుల కోరిక భుక్తిని మించి ముక్తిని చేర్చును నామమది గోవింద. భక్తుల కోరిక భుక్తిని మించి ముక్తిని చేర్చును నామమది గోవింద. గోవింద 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 గోవింద. గోవిందాయని పిలువగానే గోకులమంతా మరచెదవంట. మానవ కోటి మనుగడ కోసము గోవిందునిగా నిలిచితివంట. కష్టాల కడలిన మునిగిన జీవికి జీవన్ముక్తికి దారిని చూపును. కష్టాల కడలిన మునిగిన జీవికి జీవన్ముక్తికి దారిని చూపును. అంతరంగమున రంగను నిలుపును. అనుకోగానే మదిన గోవింద, అనుకోగానే మదిన గోవింద. గోవింద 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 గోవింద. గోవిందాయని పిలువగానే గోకులమంతా మరచెదవంట. మానవ కోటికి మనుగడ కోసము గోవిందునిగా నిలిచితివంట. గోవిందాయ నామము కల్లా ఇహమున దొరకదు అతి సులువనుకోగా. గోవిందాయను నామము కల్లా ఇహమున దొరకదు అతి సులువనుకోగా. జన్మ జన్మల బంధనలే లేక నోటను పలుకదు ఆ నామము గోవింద. జన్మ జన్మల బంధనలే లేక నోటను పలుకదు ఆ నామము గోవింద, ఆ నామము గోవింద. గోవింద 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 గోవింద. గోవిందాయని పిలువగానే గోకులమంతా మరచెదవంట. మానవ కోటికి మనుగడ కోసము గోవిందునిగా నిలిచితివంట. గోవింద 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 గోవింద.